Vijayawada మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా మిత్రమండలి అధ్యక్షులు ముక్కసు సుజిత్ ఆధ్వర్యంలో నెల్లూరు గీతామయి బాలభవన్లో అన్నదానం కార్యక్రమం చేపట్టారు. ముందుగా చిన్నారుల మధ్య భారీ కేక్ కట్ చేసి వంగవీటి జన్మదినాన్ని జరుపుకున్నారు. తమ ప్రియతమ నేత భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులను ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని ఈ సందర్భంగా అభిమానులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రదీప్ రెడ్డి, శరత్, అమర్, హరీష్, ప్రవీణ్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday Vangaveeti Radhababu. Happy birthday Vangaveeti Radhababu గారు. హ్యాపీ బర్త్డే వంగవీటి రాధాబాబు గారు. ఈరోజు మా దైవం, ప్రజల మనిషి, బెజవాడ బెబ్బులి శ్రీ వంగవీటి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా బాలాజీనగర్, నెల్లూరు జిల్లా బాలాజీనగర్ గీతామయి బాల్ భవన్ నందు పిల్లలకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఆయన భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకి ఎదగాలని, ఆయన ఎంతోమంది పేదలకి సహాయం చేస్తున్నాడు. ఆయన ఇంకా ఉన్నత శిఖరాలకి ఎదగాలి, వాళ్ళ నాన్న బాటలో వాళ్ళ తండ్రికి మించిన తనయుడిగా ఉండాలని కోరుకుంటూ ఆయనకి once again happy birthday Vangaveeti Radhababu గారికి.
మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నెల్లూరు పట్టణంలో ఉన్న గీతామయి బాలభవన్లో మరి నెల్లూరు జిల్లా వంగవీటి రాధారంగ మిత్రమండలి గౌరవ అధ్యక్షులు సుజిత్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈరోజు వంగవీటి రాధాబాబు గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమం, గీతామయి బాలభవన్లో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆకలి తీరుస్తూ ఉంటారు. మరి ముందుగా వంగవీటి రాధాబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాధాబాబు గారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వారి యొక్క తండ్రి ఆశయాలను కొనసాగిస్తూ మరి పేదలపాటి పెన్నిది, ప్రజలకు పేదవారికి ఏది అవసరం ఉంటుందో అలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రాధాబాబు గారి యొక్క జన్మదినాన్ని గీతామయి బాలభవన్లో జరుపుకోవడం అభినందనీయం.
గత పదిహేను పదిహేను సంవత్సరాలు మనం మన ప్రోగ్రాం అంటే పదిహేను సంవత్సరాలు.
మరి అదేవిధంగా రాధాబాబు గారు రాజకీయ పరంగా మరి ఎంతో ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, మరి నెల్లూరు జిల్లా రాధారంగ మిత్రమండలి యొక్క సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు సుజిత్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యుల యొక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. రాధాబాబు గారు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని అతను అందరి యొక్క అందరు అతను అభిమానులందరి కోరిక. మరి అదేవిధంగా ఆ భగవంతుడు కూడా ఆ కోరికను తీర్చాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి రాధాబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.